Hello friends, welcome to మా హనీ. ఈరోజు మనం ములక్కాడ కోడిగుడ్డు కలిపి ఎలాంటి మసాలా లేకుండా సింపుల్గా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా కలర్ మారేంత వరకు. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు మీడియం సైజులో కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకొని కట్ చేసుకున్న ములక్కాళ్ళు కూడా వేసుకోవాలి. ములక్కాళ్ళు ఇన్ని వేసుకోవాలనేం లేదు, మనకి కావాల్సిన అన్ని వేసుకోవచ్చు. టమాటా ములక్కాళ్ళ వేసి కలుపుకొని ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసుకొని మరొకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. నేను వాడేది మసాలా కారం కాబట్టి కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను, ఘాటు ఎక్కువగా ఉంటుందని. అంతా కలిసిలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ములక్కాళ్ళు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోండి, లేదా ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు పైన మూత పెట్టి మీడియం మంట పైన ములక్కాళ్ళు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనం వేసిన నీళ్ళన్నీ ఇంకిపోయి కాస్త దగ్గరగా అయిన తర్వాత కొంచెం పులుసు కింద ఉన్నప్పుడే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టుకొని ఇప్పుడు చిన్న కప్పు రసం తీసుకోండి. తుక్కు పక్క తీసేసుకొని ఇప్పుడు చింతపండు నీళ్ళు వేసుకొని మరొకసారి అంతా కలుపుకొని ఇందులో ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లు వేసుకోవాలి. నేనైతే 4 గుడ్లు వేసుకుంటున్నాను, మీరు ఇంకా కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పైన మూత పెట్టి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మీడియం మంట పైన. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మధ్యలో మూత తీసుకొని ఈ విధంగా పులుసు అంతా ఎగిరిపోతే కనుక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎక్కువగా పులుసు కింద ఉంటే కనుక ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. మరీ దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఉడికించొద్దు, పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గరగా అవుతుంది కాబట్టి ఇలా కొంచెం పులుసు కింద ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి మసాలా వేయకుండా సింపుల్గా చేసుకుని ములక్కడ గుడ్లు కూర రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని పక్కకు దించేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ కోడిగుడ్లు కూర వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్ ద్వారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.